Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు ఈ వీడియోలో రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కొలతల్లో రవ్వ కేసరి చేసుకుంటే చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ప్రసాదంలా కూడా త్వరగా చేసుకోవచ్చు. ఈజీగా క్విక్గా ఈ రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీ అందరి కోసం చూపించేస్తాను, మీరు కూడా చూసేయండి. రవ్వ కేసరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: 1 కప్ బొంబాయి రవ్వ and 1.5 cup sugar and నెయ్యి, ప్యూర్ గీ అండి, ఆవు నెయ్యి, అండ్ కిస్మిస్, బాదం, కాజు, ఇలాచీ పౌడర్. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ హాఫ్ కప్ నెయ్యి ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు పక్కన పెట్టుకొని మిగిలిన నెయ్యి మొత్తం ప్యాన్లో వేసేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తరువాత ఇక్కడ మీరు కాజు, కిస్మిస్, బాదం 3 వేయించి పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ వేయించలేదు, మర్చిపోయాను. నేను సపరేట్గా వేయించి పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో 1 కప్ బొంబాయి రవ్వని వేయించుకోవాలి. ఈ బొంబాయి రవ్వ 5 మినిట్స్ వరకు ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఈ రవ్వ వేగేలోపు పక్క స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 కప్పు బొంబాయి రవ్వకి 3 కప్స్ వాటర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ 3 కప్స్ వాటరు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ చిటికెడు కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవాలి. కుంకుమ పువ్వు ఓన్లీ ఫ్లేవర్ కోసం, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. అలాగే అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. కుంకుమ పువ్వు, ఇలాచీ పౌడర్ వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ వాటర్ బబుల్స్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత రవ్వ వేగిందో లేదో చూసుకుందాము. రవ్వ అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. రవ్వ కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం పక్కన మరిగించుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా రవ్వలో కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. రవ్వని నెయ్యిలో వేయించుకున్నాం కదా, అలాగే వాటర్ కూడా వేడిగా ఉన్న నీళ్ళే కాబట్టి రవ్వ ఉండలు కట్టకుండా స్మూత్గా మెల్ట్ అయిపోతుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకోండి, సిమ్లో పెట్టుకోండి. 2 are 3 minutes పాటు ఉడకనిస్తే రవ్వ ఈ వాటర్లో ఉడికిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ సిమ్లోనే పెట్టుకుంటే రవ్వ ఉడికి కొద్దిగా వాటర్ నుంచి థిక్నెస్కి వచ్చేస్తుంది. ఇలా గట్టి పడుతుంది. ఇలా గట్టిగా వచ్చినప్పుడే మనం పంచదార అనేది వేసుకోవాలి. పంచదార 1 కప్ రవ్వకి 1.5 కప్ పంచదార తీసుకున్నాను. ఇక్కడ 1 కప్ షుగర్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ అలాగే ఇంకొక హాఫ్ కప్ షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను.
పంచదార వేసిన తరువాత పంచదార కరిగే వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా స్లోగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇక్కడ ఫుడ్ కలర్ని, కొద్దిగా ఫుడ్ కలర్ని తీసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షన్ మాత్రమే అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. నేను ఓన్లీ కలర్ కోసం మాత్రమే ఎల్లో ఫుడ్ కలరు తీసుకుంటున్నాను. ఇలా ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఆ ఫుడ్ కలర్ మొత్తం రవ్వలో మిక్స్ అయిపోయేలా నేను ఇలా కలుపుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా స్లోగా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని నేను ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం డ్రై ఫ్రూట్స్ రవ్వలో కలిసిపోయేలా ఇలా కలుపుకుంటున్నాను. ఇక్కడ ముందుగా మనం 2 స్పూన్స్ నెయ్యి అనేది పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నెయ్యిని ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ సూపర్ టేస్టీ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకునేసేదే. నేను ఇక్కడ ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ రవ్వ కేసరిని ప్రసాదంలా కానీ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అలాగే క్విక్గా కూడా రెడీ అయిపోతుంది. యమ్మీ యమ్మీ రవ్వ కేసరి రెసిపీ మీకోసం. ఓకే ఫ్రెండ్స్, టుడే చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching. Bye అందరికీ.